ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రియులారా, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం ఏమనుందంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. Even as Abraham believed God and it was accounted to him for righteousness అని రాయబడింది. అంటే దే అబ్రహాముకి అబ్రహాము నీతిమంతుడని పిలువబడడం గల ప్రధాన కారణం ఏంటంటే ఆయనకి ఆ యోగ్యత, అర్హత ఎలా వచ్చిందంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడంట. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మిన కారణం చేత మరి అబ్రహాము నీతిమంతుడు అయ్యాడంట. నీతిమంతుడు, నీతి అనేది మన క్రియల ద్వారాలో లేకపోతే మనం చేసే మంచి పనుల ద్వారానో లేకపోతే ఆయా మనకు కలిగిన దాన్ని బట్టో వచ్చేది కాదు. అది అది దేవుని నమ్మటం వలన, దేవుని నమ్మేటువంటి మనసు వల్ల వచ్చేటువంటి ఒక లక్ష్యమే నీతి అనేటువంటి లక్షణం అన్నమాట. అది ఎలా వస్తుందంటే అబ్రహాంకు వచ్చింది. అబ్రహాం దేవుని నమ్మాడు కాబట్టి అది అతని నీతిగా ఎంచబడిందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే మరి రోమీయులకు రాసినటువంటి పత్రిక మనం ఒకసారి చూసినట్లయితే రోమా రోమీయులకు రాసిన పత్రిక చూసినట్లయితే నాలుగవ అధ్యాయంలో చక్కగా రాయబడుతుంది. ఏంటనంటే నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై వచనాలు చూసుకుంటే, దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. అబ్రహాం యొక్క క్యారెక్టర్ చూసుకుందాం. అబ్రహాం యొక్క లక్షణం ఏంటంటే ఆయన అసలు దేవుడిని దేవుణ్ణి చూడడం గల కారణం ఏంటి, దేవుని చేత మరి బలపరచబడడం గల కారణం ఏంటంటే అప్పటికే ఆయనకి విశ్వాసం అంతా బలహీనుడు కాలేదంట. ఆయన మనిషి బలహీనుడు అయ్యాడు కానీ విశ్వాసంలో బలహీనుడు కాలేదంట. ఈ మాట ఇక్కడ రాయబడింది అని అంటే మరి రోమీయులకు రాసిన పత్రిక నాలుగో వచ్చి పంతొమ్మిది వచ్చి రాయబడుతుంది. మరియు అతని విశ్వాసం అంత బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడి ఉండి అప్పటికే తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించను కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక అని రాయబడింది. విశ్వాసంలో ఆయన బలం తగ్గల, విశ్వాసంలో ఆయన శక్తి తగ్గల, విశ్వాసంలో ఆయన సామర్థ్యం తగ్గల, కానీ శరీరంలో ఆయన బలం తగ్గిపోయింది, శరీరంలో ఆయన సామర్థ్యం తగ్గిపోయింది, శరీరంలో ఆయనకున్నటువంటి శక్తి తగ్గిపోయింది. అయితే శరీరాన్ని బట్టి అవిశ్వాసం వలన దేవుడు చేసిన వాగ్దాన్ని సందేహించలేదంట. ఎంత గొప్ప మాట అండి, చాలా అద్భుతంగా ఉంది మాట చదువుతూ ఉంటే. అవిశ్వాసం వలన దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం గురించి సందేహించకుండా దేవుణ్ణి మహింపరిచి ఆయన వాగ్దానం చేసిన నెరవేర్చడానికి సమర్థుని రూఢిగా విశ్వాసించి విశ్వాసం వల్ల బలమునందిన అని రాయబడింది. స్తోత్రం. అదే అది నీతి. కానీ నీతిమంతుల లక్ష్యం ఏంటంటే మనం మా మన శారీరక బలము మన నీతిని కనపరచదు కానీ ప్రియులారా, మన విశ్వాసము మన నమ్మకత్వమే దేవుని సన్నిధిలో దేవుని పట్ల నీతిని మనకి కనపరుస్తున్న విషయాన్ని దేవునికి దేవుని నామమున మనం తెలుసుకోవాలి పిల్లలు. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడును అని చెప్పేసి రాయబడుతున్నాడు. నిజమే, మరి నిజంగా దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాగ్దానం చేసేటువంటి మాటని ఆయన మర్చిపోకుండా, వయసు పెరిగిపోతూ ఉంది, శరీరం పాడైపోతూ ఉంది, అయినా సరే నిర్లక్ష్యం చేయకుండా, మర్చిపోకుండా, విసుక్కోకుండా దేవుడు ఖచ్చితంగా నమ్మకస్తుడు, దీన్ని చేయగలనని నేను నమ్మాడని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడు వచనంలో ఏం రాయబడుతుందంటే, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మిన కనుక అది అతనికి నీతిగా ఎంచబడును అన్న లేఖనం నెరవేర్చబడును, మరియు దేవుని స్నేహితుడు అని అతనికి పేరు కలిగిన. ఎంత గొప్ప నమ్మకం అండి అబ్రహాంకి దేవుడు అంటే, ఎంత గొప్ప ప్రేమ. నిజంగా చివరి దశలో, చనిపోవడానికి సిద్ధంగా ఉన్న దశలో కూడా అబ్రహాము దేవుడిని నమ్మాడని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. ఈరోజు మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఇది. ఎందుకంటే పిల్లరా, మరి దేవు అబ్రహాము అబ్రహాం చాలా గొప్పగా ఎంచబడ్డాడు. ఆది కాండం పదిహేను వచ్చి ఆరో వచనం రాయబడుతున్న మాట ఏంటంటే, అతను యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును అని రాయబడింది. యెహోవాను నమ్మాడంటండి. ఈ రోజుల్లో దేవుడిని నమ్మమంటే నమ్మట్లేదు ప్రజలు, విశ్వాసాలు నమ్మట్లేదు. వాక్యం వింటున్నారు, వాగ్దానాలు వింటున్నారు, ప్రవచనాలు వింటున్నారు, నమ్మమంటే నమ్మట్లేదు, నమ్మకం కలగట్లేదు, నమ్మకాన్ని పుట్టించుకోలేకపోతున్నారు. కారణం ఏమిటయ్యానంటే మనుషులకి అలా వచ్చి అలా రావడంతోనే అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యాలు జరగాలి. దేవుడు అది కోరుకోవట్లేదు. స్థిరమైన విశ్వాసాన్ని దేవుడు మనుషులను ఆశిస్తున్నాడండి. వీళ్ళు నిజంగా నమ్ముకున్నారా లేదా, నిజంగా ఆధారపడుతున్నారా లేదా అని దేవుడు చూస్తున్నాడు. నిజంగా ఆధారపడి నిజంగా విశ్వాసంతో ఉన్నటువంటి వాళ్ళ జీవితాలు దేవుడు కార్యాలు చేస్తున్నాడండి. స్తోత్రం కలుగును గాక. అంతేగాని ఏదో మనం ఏదో కొట్టు దగ్గరికి వెళ్ళి సామాన్లు కొనుక్కున్నంత ఈజీగా దేవుని దగ్గరికి వచ్చి కార్యాలు పొందుకోవాలంటే అయ్యే పని కాదు ప్రియులారా. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ దేవుడి దగ్గరికి వస్తున్నామంటే భూమికి ఆకాశానికి సృష్టికర్త, నిన్ను నన్ను సృజించినటువంటి సృష్టికర్త దగ్గరికి వస్తున్నాం. ఆ సృష్టికర్త దగ్గరికి వచ్చినప్పుడు ఆ సృష్టికర్తని మనం ప్రేమించాలి, నమ్మకంగా ఉండాలి, లోబడాలి. ఎంతగానో మరి ఆయన సన్నిధిలో సహవాసం చేస్తూ ఉండాలి, బహుప్రియులంగా ఆయనకు ఉండాలి. ఆయన మన ఆయనకు మనం నచ్చాలి, ఆయనకు మనం ఇష్టలుగా ఉండాలి. అప్పుడు కాదు మన జీవితంలో గొప్ప కార్యాలు చేసేది. ఏమండి, అబ్రహాము చాలా చాలా గ్రేట్ బిలీవర్ అనమాట. అంత ఆయన్ని ఆయన విశ్వాసాన్ని మనం కొలవలేము. ఆయన భక్తిని, దేవుడు అంటే ఆయనకున్నటువంటి ప్రేమని మనం దేనితో కొలిచినా కూడా అది సరిపోదు అనమాట. అదే ఏ మనుషులతో కూడా సరిదూగేటువంటి విశ్వాసం ఆయన కాదు. అంత గొప్ప విశ్వాసం ఉంది అబ్రహాం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది, అబ్రహాము మరి దేవుని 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 నమ్మిన కనుక అతనికి నీతిగా ఎంచబడింది. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో వచ్చి ఇరవై నాలుగో వచనంలో ఏమని రాయబడుతుందంటే, మన ప్రభు అయిన యేసును మృతుల్లో నుండి లేపిన వాని విశ్వ విశ్వాసం ఉంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తం కూడా వ్రాయబడిన రాయబడింది. నిజమే, మన ప్రభువు యేసుక్రీస్తు మృతుల్లో నుండి లేపిన దేవుని విశ్వాసం ఉంచినటువంటి వారు వారు కూడా రేపు మరి ఆ విశ్వాసాన్ని బట్టి ప్రభుతో పాటు ప్రభువు వల్లనే లేపబడతారని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది పిల్లలు. కనుక ఏదైనప్పటికీ మొత్తానికి ఆ అబ్రహాం విషయంలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఒక్కటేనండి ఆయన జీవితంలో ఆయనకు అన్నీ ఉన్నాయి. ఆ దేవుడు పిలిస్తే పిలుపుకు లోబడ్డాడు, దేవుడు చెప్పిన దాన్ని చేయడానికి తను తను లోబరుచుకున్నాడు. చివరికి ఆయన ఎంత గొప్పవాడు అంటే కుమారుని కూడా బలివ్వటానికి ఆయన వెనకాడలేదంట. ఎందుకంటే ఈ కుమారుని ఈ వయసులో కుమారుని ఇచ్చిన దేవుడు మరలా ఆ కుమారుని ఎలాగైనా ఇవ్వగలడని నమ్మాడంటండి. చాలా గొప్ప మర్మం అందులో ఉంది పిల్లలు. దేవునికి స్తోత్రం కలుగును. నిజంగా మా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి భక్తుల జీవితాల్లో చూసుకుంటే అలాంటి విశ్వాసం కానీ, అలాంటి భక్తి కానీ, మరి అలాంటి దేవునితో స్నేహం చేసినటువంటి స్థితి కానీ ఎవరి విషయంలో కనపడదు. అంటే ఎంతోమంది భక్తులు ఉన్నారు, ఒక్కొక్కటి భక్తి జీవితం ఒక్కొక్కలా ఉంటుంది, దేవుడితో ఒక్కొక్కరికి ఒక్కొక్క సంబంధం ఉంది. కానీ అబ్రహాం లాంటి మనుషులు ఎవరు కూడా మనకి కనపడరు. ఉదయకాల సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రియులారా, అబ్రహాం దేవుడిని నమ్మాడు, మనం కూడా దేవుడిని నమ్మాలి. అంతే, విశ్వాసం ఉంచాలి, ఎదురు చూడాలి. ఎదురు చూడకుండా నమ్ముతారు కొంతమంది, కానీ ఓపిక ఉండదు, ఎదురు చూడరు. ఎదురు చూడకుండా ఉంటే ప్రయోజనం ఏంది? ఎదురు చూడాలి కదా. దేవుడు చేసేంత వరకు, దేవుడు తన కార్యం నెరవేర్చేంత వరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. కాబట్టి ఉదయకాల సమయంలో ఓపిక చేసుకుందాం ప్రియులారా. అబ్రహాం దేవుడు నమ్మాడు, దేవుడు వాగ్దానం నెరవేర్చిన దాకా ఆయన చేస్తాడు చేస్తాడని నమ్మి చేసిన దాకా అలాగే ఎదురు చూశాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మనం ఏ విషయం నమ్ముతున్నామో మనం నమ్మిన విషయాలు కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుని మనకు తీర్చేంత వరకు తగిన ఓపికని, తగిన నీతిని దేవుడు మనకు దయచేయను గాక. మనల్ని కూడా, మనందరినీ కూడా దేవుడు దేవుడు అబ్రహాం నమ్మినట్టుగా మనం కూడా దేవుడిని నమ్మడానికి కావాల్సిన విశ్వాసాన్ని దేవుడు మన జీవితాలు కలిగించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ తన కృపగల దేవుని నీకు వందనాలు ప్రభువా. వాక్యం సెలవిస్తుంది, అబ్రహాము దేవుడిని నమ్మిన కనుక అది అతనికి నీతిగా ఎంచబడ్డు అని రాయబడింది. నిజమే ప్రభువా, మిమ్మల్ని నమ్మటమే నీతి ప్రభువా, మీ మాట ప్రకారం నడుచుకోవటం నీతి. అటువంటి నీతిని ఉదయకాల సమయంలో మా అందరి జీవితాల్లో దయచేసి మహిమ తెచ్చుకోమని స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.